Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే పేద ప్రజలకు సీఎం చంద్రబాబు అయితే ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలని అనుకుంటున్నారో వారికి ప్రభుత్వం నుండి 4 లక్షల రూపాయలు అందిస్తామని వారు చెప్పారు. మీ పేరు మీద మీకు కొత్తగా ఇల్లు మంజూరు కావాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అనేవి మీ ఊర్లో ఉండే ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ స్కీమ్ను మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ప్రారంభిస్తున్నారు. కొత్తగా ఇల్లు మంజూరు కావాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎంత డబ్బులు వస్తాయి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ఎంత డబ్బులు వస్తాయి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో చాలామంది కొత్త ఇల్లు మంజూరుకై ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు కొత్త ఇల్లు మంజూరుకై దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ పథకాన్ని మన ఇల్లు మన గౌరవం అనే పేరుతో ప్రారంభిస్తున్నారు. ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే ప్రతి పేదవాడికి కూడా సొంత ఇల్లు కలిగి ఉండాలనేదే ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ పథకం కింద మీకు ఇల్లు మంజూరు కావాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ ఏమిటంటే, మొదట మీ ఆధార్ కార్డు ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి. గత 20 సంవత్సరాల నుండి మీ రేషన్ కార్డుపై ఎవరు కూడా ఇల్లు నిర్మించుకోకూడదు. అలాగే ఆ పర్సన్ యొక్క 2 ఫోటోలు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు కొత్త ఇల్లుకు మంజూరు చేసుకోవచ్చు. ఇవన్నీ తీసుకెళ్ళి మీ ఊర్లో ఉండే సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు ఉంటారు. వారికి ఈ డాక్యుమెంట్స్ ఇస్తే వారు ఈ పథకానికి అప్లై చేస్తారు. మీకు ఇల్లు మంజూరైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుండి 1,50,000 రూపాయలు మీ ఇంటి స్టేజ్ని బట్టి మీకు డబ్బులు అకౌంట్లో జమ చేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 2,50,000 రూపాయలు మీ ఇల్లు ఏ స్టేజ్లో ఉందో ఆ స్టేజ్ని బట్టి వారు కూడా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మొత్తంగా 4 లక్షల రూపాయలు అందిస్తారు. ఈ కొత్త ఇల్లు మంజూరు గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.